ప్రైవేట్ వెహికల్ ఇచ్చింది ఆ వెహికల్ సీజ్ చేసి ఆ డ్రైవర్ ని అరెస్ట్ చేసి మరి ఏ విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారో మనకు తెలుసు అలాంటిది జూన్ ట్వంటీ సెకండ్ కి ఎలా మారిపోతుంది జగన్ గారి కార్ అని సో చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ అండ్ హోంమంత్రి గారు వీళ్ళందరూ కూర్చొని ఏమీ చేయలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైన ఒక ఫేక్ వీడియోని రిలీజ్ చేసి వాళ్ళు మాట్లాడటమే కాకుండా ఈ రోజు గారు కూడా మాట్లాడిస్తున్నారంటే జగన్ గారిని చూసి ఎంత భయపడుతున్నారు జగన్ గారి వెనక వచ్చే జన సమూహాన్ని చూసి ఎంత భయపడుతున్నారో ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకుంటున్నారు ఒకటి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు కనుక కరెక్ట్ గా నెరవేరిస్తే మీరు ప్రజలకు చెప్పిన అభివృద్ధిని చేస్తే ఎందుకు భయపడాలి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి సో మీరు ఏం చేయట్లేదు కాబట్టి ఈ రోజు ప్రజల్లో అసహనం పెరిగిపోతుంది ఈ రోజు వెన్నపోటు దినం రోజు ఎలా ప్రజలంతా బయటకు వచ్చి రోడ్డు మీద నడిచారో మీరు చూసారు అలాగే అన్న రాప్తాడు వెళ్ళిన పొదిలి వెళ్ళిన సత్తెనపల్లి వెళ్ళినా లేదా మొన్న ఎక్కడికి వెళ్ళిన తెనాలికి వెళ్ళిన ప్రైవేట్ వెహికల్ వచ్చింది ఆ వెహికల్ సీజ్ చేసి ఆ డ్రైవర్ని అరెస్ట్ చేసి మరి ఏ విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారని తెలుసు అలాంటిది జూన్ ట్వంటీ సెకండ్కి కి ఎలా మారిపోతుంది జగన్ గారి కార్ అని చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ అండ్ మొహమ్మంత్రి గారు వీళ్ళందరూ కూర్చొని ఏమీ చేయలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసి వాళ్ళు మాట్లాడటమే కాకుండా ఈరోజు చంద్రబాబు గారు కూడా అంటే జగన్ గారిని చూసి ఎంత భయపడుతున్నారు జగన్ గారి వెనక వచ్చే జన సమూహాన్ని చూసి ఎంత భయపడుతున్నారో ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకుంటున్నారు ఒకటే నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు కనుక కరెక్ట్ గా నెరవేరిస్తే మీరు ప్రజలకు చెప్పిన అభివృద్ధిని చేస్తే ఎందుకు భయపడాలని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి సో మీరు ఏం చేయట్లేదు కాబట్టి ఈ రోజు ప్రజల్లో అసహనం పెరిగిపోతుంది ఈ రోజు పెన్నపోటు దినం రోజు ఎలా ప్రజలంతా బయటకు వచ్చి రోడ్డు మీద నడిచారో మీరు చూశారు అలాగే అన్న రాప్తాడు వెళ్ళినా పొదిలి వెళ్ళినా సత్తెనపల్లి వెళ్ళినా లేదా మొన్న ఎక్కడికి వెళ్ళిన తెనాలికి వెళ్ళిన